ఇక్కడ తల్లిదండ్రులు కూడా ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీ పిల్లలకి ఏ విధంగా ఆసరా కానీ, మీకు పథకాలు కానీ ఆసరా కానీ పిల్లలు అమ్మఒడి కానీ ఎలా వస్తుందో ఒకసారి చెప్పండి.
మాకు అన్నీ అందుతున్నాయండి సంపూర్ణంగా. గవర్నమెంట్ పథకాలన్నీ మాకు అన్నీ వస్తున్నాయి. ప్రతి పథకం కూడా మాకు వస్తుంది. అమ్మ ఒడి ఏంటి, చేయూత ఏంటి, పెన్షన్స్ ఏంటి, అన్నీ కూడా. మాకు ఇల్లు కూడా లేదు, అలాంటిది ఇల్లు కూడా ఇచ్చారంటే జగన్ గారి పాలన చాలా బాగుంది కాబట్టి మళ్ళీ మేము జగన్మోహన్ గారే రావాలనుకుంటున్నాం. అది
గతానికి ఇప్పటికి, గత ప్రభుత్వంలో కన్నా మీరు ఏ ప్రభుత్వంలో మీరు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు?
గత ప్రభుత్వం అంటే ఏమీ మాకు ఏవి ఆసరా కానీ ఏ పథకాలు కూడా లేవు. అసలు పిల్లల విద్య కూడా అంత లేదు. ఈ పథకం అంటే ఈ సంస్థలో నుండి దాంట్లోనైతే ఇది జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాకు అన్నీ కూడా బాగుంది. మళ్ళీ రావాలనుకుంటున్నాం కూడా జగన్మోహన్ రెడ్డి గారే.
అంటే మీకు పిల్లలకి ఏ విధంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు? ఏ విధంగా పిల్లలు స్కూల్కి హెల్ప్ చేస్తున్నారు?
ఇంతకుముందు అంటే గవర్నమెంట్ స్కూల్లో ఏంటంటే మామూలుగా తెలుగు పరసగా ఉండేది. ఇప్పుడు అలా కాదు, ఇంగ్లీషు అన్ని పిల్లలకి అన్ని విధంగా కూడా చాలా బాగుంది. అందువల్ల ఏంటంటే మేము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే రావాలనుకుంటున్నాం.
మీకు ఆసరా కానీ ఏమైనా మీకు?
ఆసరా అంటే ఆసరా అందరికీ వర్తిస్తుంది. రాలేని వాళ్ళు అంటూ ఉన్నారు, వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. అలా అని మనం చింతించకూడదు. అతను ఎవరికి ఇవ్వాలనుకుంటే అతను ఇస్తారు, అది మన చేతుల్లో ఏం లేదు. అలా అని మాకు అన్ని పథకాలు వస్తున్నాయి. అలా అని ఇది రాలేదు అది రాలేదు లేదు. గవర్నమెంట్ వచ్చిన పథకాలన్నీ మాకు సంపూర్ణంగా అందుతున్నాయి.
Please subscribe dot news.